టేక్మాల్ పి ఎస్ సి ఎస్ చైర్మన్ యశ్వంత్ రెడ్డిపై జరిగిన దాడిని ఖండిస్తూ నిరసనగా ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం నుండి పోలీస్ స్టేషన్ వరకు భారీ ర్యాలీగా బయలుదేరిన TRS నాయకులు టేక్మాల్ పోలీస్ స్టేషన్లో యశ్వంత్ రెడ్డిపై జరిగిన దాడినికి పాల్పడిన వ్యక్తులపై వెంటనే చర్యలు తీసుకొని వారికి శిక్షించాలని టేక్మాల్ మండల పరిధిలోని పాల్వంచ గ్రామానికి చెందిన భూమయ్యను వెంటనే పోలీసులు అదుపులోకి తీసుకోవాలని TRS అధ్యక్షులు భక్తుల వీరప్ప తెలిపారు. మరి ఈ కార్యక్రమంలో TRS నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేయకపోతే రేపు ఊళ్ళో రోజు ఒకరిని కొడితే దాడి చేస్తారనే భయంతో మేము కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అంతే, అంతవరకు.
ఒకటి పోలీస్ ఇనాక్షన్ ఉంటే మీరు ఏం చేసినా ఒక పోలీస్ ఇనాక్షన్ లేదు. అందులో ఎప్పుడైతే దెబ్బ తాకింది అనగానే మా ఎస్ఐ గారు వెళ్ళారు. ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఆయన ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. విక్టిమ్ గారు ఏది చెప్పారో దానిపైన కూడా ఎట్లుందో అట్లా కేసు నమోదు చేసినాం. దాంట్లో ఎట్లుంటే అట్లే మేము చేస్తాం తప్ప దీన్ని ఏదో రాజకీయ వృద్ధి అనవసరంగా ప్రజల శాంతికి భంగం కలిగించకూడదు. మీకు మా ఇన్వెస్టిగేషన్లో ఏదైనా పొరపాటు ఉందంటే మాకు విక్టిమ్కి మేము ఇస్తాం, ఏం చేస్తున్నాం, ఏం సాక్ష్యాలు, ఎవ్రీ డే ఏం ఇన్వెస్టిగేషన్ జరిగిందో ఎవరైతే బాధితులైనా వాళ్ళకి తెలియజేస్తాం. వాళ్ళు ఏమన్నా మాకు ఇన్వెస్టిగేషన్లో తప్పు ఉంటే మేము దాన్ని ఇంకా సాక్ష్యాలు ఉంటే ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తాం, అంతే తప్ప దీని గురించి మీరు అసలు ఆ సంక్షేమం ఏదైతే రైతుల సంక్షేమం ఏదైతే ఉందో ఆ సొసైటీలో ఏ రాజకీయ పార్టీ కూడా దూరడానికి లేదు. ఆ రైతులే మాత్రమే మాట్లాడాలి. ఆ డైరెక్టర్లు కూడా రైతులే, ప్రెసిడెంట్ కూడా రైతే, అందరు రైతులే. కాబట్టి వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే మా దగ్గరకు వచ్చి చెప్పుకుంటారు. దాన్ని మేము హండ్రెడ్ పర్సెంట్ చట్టబద్ధంగా పనిచేస్తాం. ఓకేనా?
అందులో మేడం ఒక మేడం సేవ ఇన్ఛార్జ్ తీసుకున్నప్పుడు ఆయన కూడా బాధ్యత గల మనిషి కాబట్టి అందులో ఓన్లీ డైరెక్టర్ అనుమతి ఇవ్వాలి మేడం. ఆయన వేరే రాకుండా ఆయన డోర్ లోపల జరిగింది కాబట్టి మీ దృష్టికి తెచ్చాం మేడం. మీరు కూడా
ఇప్పుడు భూమయ్య అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఆయన ఇన్వాల్వ్ కావడం వల్ల మేము ఇన్వాల్వ్ కావడం.
సొసైటీ చైర్మన్ పైన దాడి చేసినందుకు ఖండిస్తాం. కాంగ్రెస్ గుండాల నాయకులారా, ఆయన ఒక పదేళ్ల సుంది అభివృద్ధి చేసినందుకు ఊరదాలక ఈరోజు కచ్చగట్టి మీరు అండ్లకి జిండ్లకు వచ్చి అండ్లకి జిండ్లకు పోయి మీరు కావాలని తాపుకొచ్చి దాడి చేసిర్రు. ఆయన ఎస్సీ అని కేసు పెట్టడం కరెక్ట్ కాదు. మేము కూడా ఎస్సీలో ఉన్నాం. ఎస్సీ పేరు వాడితే కొడుక దాడ తీస్తా. నేను ఎస్ఐ కూడా అదే చెప్పిన, ఏదున్నా కులం మతం తేవద్దు, కష్టపడితే ఏదన్నా అనుకుంటే పార్టీలకు పక్షంగా కొట్లాడి నేనేం చేసుకోలే. కానీ నువ్వు పార్టీ పార్టీలలో ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే నీ పార్టీ నా పార్టీ కొట్లాడు, కానీ కులాలను తీసుకొచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్లో పెడితే బాగుండదు. ఏదున్నా అందరం కలిసి పనిచేస్తాం కాబట్టి ఏ దూష అయినా కానీ నువ్వు ఎప్పుడున్నా కానీ ఎంతో మాట అంత మాట్లాడాలి. మీరు పాల్వంచ నుంచి వచ్చి ఇక్కడ దాడులు చేసుకోవద్దు అని ఉంటే మీ ఊర్లో చూసుకోవాలి. కానీ మా సొసైటీలో కూడా సొసైటీలో కూడా మీరు ఏదున్నా కరెక్టే చేసిర్రు కాబట్టి, ఏ తప్పు లేకపోవట్టి కాబట్టి దొరికిరు కాబట్టి, ఆయన మీద ఏదో ఆరోపణలు పెట్టిరు కాబట్టి ఖబర్దార్ ఏదున్నా.
మరి భూమయ్య మరి సమావేశం జరుగుతున్నప్పుడు భూమయ్య అందులోకి దూరడం అనేటటువంటిది కరెక్ట్ కాదు. మరి జరిగినటువంటి దాడి ప్రజాస్వామ్యానికి విరుద్ధం. అయితే గత కొన్ని రోజుల నుంచి గమనిస్తే మరి కొందరు టీఆర్ఎస్ నుంచే పోయి అక్కడ మరి మా పైన కాంగ్రెస్ పార్టీ ఎంబలం పెట్టుకొని మా పైన అంచెలంచెలుగా దాడి చేయడం అనేటటువంటిది సరైనది కాదు. ఇది ప్రజాస్వామ్యం కాబట్టి ఆయనపై యశ్వంత్ రెడ్డి కోఆపరేటివ్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం పెట్టడం అనేటటువంటిది సరే ప్రజాస్వామ్యంలో ఒక భాగం కాబట్టి మేము కూడా మరి సరే ఉంటే నెగ్గుతుంది లేకపోతే వీగుతుంది అని అనుకున్నాం. కానీ నెగ్గింది. మరి ఆ ఓటమిని భరించలేక తిరిగి మళ్ళీ ఆయన మీద అవినీతి ఆరోపణ ఆరోపణలు చేశారు. మరి ప్రభుత్వ పక్షాన ఉండి కూడా ఒక మినిస్టర్ను పెట్టుకొని అంగబలం, అర్ధబలం, అధికార బలం పెట్టుకొని కూడా మరి ఆరోపణలు చేసిన మీరు అది కూడా సరే ప్రజాస్వామ్యంలో ఒక భాగం కాబట్టి మేము కూడా ఎట్లా ఏది కరెక్ట్ అయితే అదే మరి అధికారులు నిర్ణయిస్తారనేటటువంటి ఆలోచనతోటి మేము కూడా సహకరించడం, ఎక్కడ కూడా అశాంతి కానీ మరి గొడవలు కానీ చేసుకోకుండా ప్రతి విషయంలో కూడా ఇప్పటి వరకు గొడవ చేసినాం. కానీ ఒకసారి క్రమాన్ని పరిశీలించినట్టయితే అవిశ్వాసము వీగిపోయింది. మరి మొన్న జరిగినటువంటి అవినీతి దాంట్లో కూడా మరి స్పష్టమైనటువంటి తీర్పు రాకముందే, నిర్ణయం రాకముందే మరి కోఆపరేటివ్ సమావేశం లోపల మరి అసభ్యంగా మాట్లాడడము, తర్వాత సంబంధం లేని వ్యక్తి లోపలికి దూరి మరి ఆయనను పట్టుకొని కొట్టడము, బాగా రక్తం గారేటట్టు కొట్టడం అనేటటువంటిది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు.